కంది మండలం చెర్యాల గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి చేవెళ్ల రేఖా వెంకటరెడ్డిని ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మద్దతుగా భారీ ర్యాలీ నిర్వహించిన గ్రామస్తులు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో రేఖా వెంకటరెడ్డి మాట్లాడుతూ చెర్యాల గ్రామాన్ని పదిహేను కోట్ల నిధులతో రాష్ట్ర స్థాయిలో ఆదర్శ గ్రామంగా తీరుస్తానని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. ఒకసారి సర్పంచ్గా గెలిపించి అవకాశం ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సహకారంతో జగ్గారెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తా అన్నారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ వద్ద గ్రామస్తులకు గ్రామ అభివృద్ధి పథకాల మేనిఫెస్టోను ప్రజలకు వినిపించారు. ప్రచార కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఓటేద్దాం ఓటేద్దాం, ఓటేద్దాం ఓటేద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ కూరకాలువ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బేగర్సీల ఇంటి వరకు మొత్తం క్లోజ్ అవుతుంది. కిందికే నీళ్లు పోతాయి, పైనకే దారి అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. వన్ ఇయర్ లోపల చేసి చేస్తా, ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు. ఓటేరా ఓటేరా, ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. ఓటేరా ఓటేరా, ఉంగరం గుర్తుకు ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటు, ఉంగరం గుర్తుకే ఓటు. ఓటేరా ఓటేరా, ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
మన మీద ఎవరైతే పోటీ చేస్తున్నారో కొత్త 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 విషయానికి నాంది పలుకుతున్నారు. ఇంటింటికి దగ్గర పోయి ఏడు ఏడు ఏడవడం మొదలు పెడుతున్నారు. ఏడుపులు ఎవరు నమ్మకండి, ఏడుస్తే కన్నీళ్ళే వస్తాయి తప్ప సమస్యలు తీరవు. అందరూ కూడా నా మా మీద పోటీ చేసే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళే ఇక్కడ ఇక్కడ సర్పంచ్గా పనిచేసారు. ఎంత డెవలప్ అయిందో ఆలోచన చేయండి. డెవలప్మెంట్ వారి వల్ల కాలేదు. అప్పుడు కూడా ఎంతో కాస్తో కుస్తో డెవలప్ అయిందంటే కేవలం అంజన్న ద్వారానే డెవలప్ అయింది, జగ్గారెడ్డి ద్వారానే డెవలప్ అయింది. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థి పద్నాలుగు సంవత్సరాలు పనిచేయని వ్యక్తి ఇప్పుడు వచ్చి మీ మీ ముందు నేను సాగుకు వచ్చిన, దినాలకు వచ్చిన, అది చేసిన, ఇది చేసిన ఇలాంటి మాటలు నమ్మకండి. నేను ఈ ఈ పదిహేను ఇరవై సంవత్సరాల నా సహాయం ఎట్లుంటుందంటే కుడి చేతితో చేసిన పని ఎడమ చేతి తెలియని నేను నేను కూడా చాలా సహాయ సహకారాలు ప్రతి ఒక్కరికి ఏదో రకంగా కుటుంబాలకు చెందినవి ఉన్నాయి. మీరు కూడా గుర్తు చేసుకోండి. పెళ్లిళ్ళకు కానీ సావులకు కానీ నా వంతు సహకారం ఎప్పుడు ఉండే ముందే కూడా నేను కృషి చేసినా అది కూడా మీరు మర్చిపోకండి. ఒక సావులకు వస్తేనే సమస్య. కొందరు పెద్ద మనుషులు మాట్లాడతారు అక్కడక్కడ, అరే ఈ పిల్లోడికి ఏం అనుభవం ఉంది, రేపు ఏదైతే పంచాయతీలు దింపడంట. అరే పంచాయతీ రాకుండా చూసుకోవడమే పంచాయతీ లక్షణం. పంచాయతీలే రాకుంటే పంచాయతీ ఎందుకు ఉంటుంది?
పంచాయతీలు రాకుండా చూసుకోవాలి. సమస్య వచ్చినప్పుడు నలుగురు పెద్ద మనుషులు కూర్చోబెట్టుకొని ఏది మంచో ఏది చెడో నిర్ణయం తీసుకుందాం. పంచాయతీలు రాకుండా చూడడమే పంచాయతీ లక్షణం. చిన్న చిన్న పంచాయతీలు వచ్చినా నలుగురు పెద్ద మనుషుల సమక్షంలో ఏ సమస్య ఉన్నా తెలిసినా తెలియకున్నా నలుగురు సలహాలు తీసుకుంటేనే అదొక లక్షణం ఉంటది. ఆయనే పంచాయతీ చెప్పాలంటే కుదరదు. నలుగురు సమ నలుగురు నలుగురు విషయాలు నలుగురితో చర్చించి తగిన నిర్ణయం తీసుకున్నాడే గ్రామ పెద్ద మనిషి అవుతారు. ఇంటింటికి పోయి పంచాయతీ చెప్పడం కాదు, ఇంటికి పోయి లోపలింట్లో పంచాయతీ సమస్య తీరదు. అవసరాన్ని బట్టి లోపలింట్లో మాట్లాడాలి, అవసరం బట్టి బయట కూడా మాట్లాడాలి. అది గమనించాలి. పంచాయతీలు మాకేం కొత్త కాదు, ప్రతి పంచాయతీ మీద అవగాహన ఉంది మాకు. నేనేం కొత్త వాడిని కాదు. ఇరవై సంవత్సరాలు మీ ముందే నేను పనిచేసిన, వార్డు మెంబర్గా పనిచేసిన, చిన్న పదమైనా నన్ను గౌరవంగా నేను భావించిన ప్రతి వార్డు ఇక్కడే నన్ను ఇదే మూడో వార్డు నేను గెలిపించారు ఈ మహిళలందరూ, ఈ బస్తీ వాళ్ళు, వాళ్ళందరినీ కడుపులో పెట్టి నాకు ఏ సమస్య వచ్చినా వాళ్ళు నా వాళ్ళకే సమస్య వచ్చినా నేను ముందుంటా. అదే రకంగా ఐదో వార్డు, ఎనిమిదో వార్డు మీరు కనుక్కోండి నేను చేసిన డెవలప్మెంట్ ఎట్లా ఉందో. అంజన్న ఐదో వార్డులో గెలవగానే నెల లోపల పనిచేస్తానని చెప్పిన నెల లోపలనే డ్రైనేజ్ వ్యవస్థ సీసీ రోడ్ వేసి చేయడం జరిగింది పది పది సంవత్సరాల కింద. చాలా మంది అన్నారు, అరే గెలిచినాక వారానికి ఎట్లా పనిచేస్తావు అంటే చేసి చూపించినాం. ఎనిమిదో వార్డులో పనిచేసినాం, సొంత సొంత డబ్బులతోటి బోర్లు వేయించినాం, సొంత డబ్బులతోటి బోర్లు వేయించినాం ఎనిమిదో వార్డులో కూడా. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ రాగానే ప్రజలు అడగంగానే వారి అవసరం అవసరమైన మేరకు అక్కడక్కడ బోర్లు వేయించడం జరిగింది. ఫస్ట్ వార్డులో మీరు ఒక ఎగ్జాంపుల్ ఒక సీసీ రోడ్ చూసి ఉంటారు. నా ముప్పై ఆరు ఫీట్ల సీసీ రోడ్ ఉంది ఇప్పుడు. ముప్పై ఆరు ఫీట్లు కాదు, కొత్తింటి వరకు ముప్పై ఆరు ఫీట్లు పోయి ఆడికి నలభై ఫీట్ల సీసీ రోడ్ అవుతుంది. ఇది ఒక శాంపుల్ మాత్రమే, అది శాంపుల్ కాదు. రేపటి రాబోయే కాలంలో అదే నిజమైన రోడ్ అవుతుంది, పెద్ద రోడ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. మత మతాలకు అరే ఇది మా వాడు, ఇది మా కులము, ఇవన్నీ ఆలోచించకండి. డెవలప్మెంట్ చూడండి. ఊరు ఫస్ట్ ఏ ఊరికైనా నువ్వైనా నేను అయినా పప్పుడు అయినా ఫస్ట్ ఏ ఊరు అంటే చెర్యాలనే అంటారు. ఊరు బాగుంటేనే వ్యక్తులు బాగుంటారు, వ్యవస్థ బాగుంటది. అనవసరమైనటువంటి ఆరోపణలు నా మీద కొందరు పెట్టి ప్రచారం చేస్తున్నారు. నేను ఎవరిని మోసం చేయలేదు. నన్ను కావాలని కొందరు వ్యక్తులు బదనాం చేస్తున్నారు, వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. ఈ రోజు మాట్లాడే వ్యక్తి రేపు పన్నెండు తారీఖు మాట్లాడు, వారికి ముఖం ఉండదు. ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటే సమస్య నాకు వచ్చి అడగొచ్చు కదా. ఇప్పుడే ఎలక్షన్ల ముందు కొన్ని కొన్ని కావాలని కొన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు, వాటిని నమ్మకండి. నేను ఊరు డెవలప్మెంట్ కోసమే ఆలోచిస్తా, ఊరు కోసమే ఆలోచిస్తా. మీ మంచి చెడులో నేను తోడుంటా. నాకు వారసత్వం లేదు, మరొకసారి చెప్తున్నా, నాకు రాజకీయ వారసత్వం లేదు. మా నాన్న సర్పంచ్ కాదు, మా మా నాకు అన్నదమ్ములు ఎవరు లేరు, నేను ఒక్కడనే. నాకు ఇద్దరు కూతుళ్ళు, నాకు వార రాజకీయ వారసత్వం లేదు. ఇదే నా చివరి ఎలక్షన్, ఇదే నా గ్రామ పంచాయతీ చివరి ఎలక్షన్. నా తర్వాత నా నా అడుగుజాడలు నడవడానికి డెవలప్మెంట్ నా కార్యకర్తలు మా పార్టీలో ఎవరో ఒకరు నిర్ణయించి ముందుకు తీసుకెళ్తారు. వాళ్ళ లెక్క తండ్రి తర్వాత కొడుకే పదవి అనుభవించాలి అట్లాంటి వ్యవస్థ నా దగ్గర లేదు. కార్యకర్తలే పట్టుకొమ్మలు. పార్టీకి పనిచేసిన వాళ్ళకే ముందుకు తీసుకువెళ్తాం, వాళ్ళకే పదవులు ఇప్పిస్తాం, జగన్తో మాట్లాడతాం, వాళ్ళకే పదవులు ఇప్పిస్తాం. కుటుంబ పరిపాలన ఉండదు ఇక్కడ, ప్రజాపాలన ఉంటుందని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా వీధి వీధిగా నడుచుకుంటూ వెళ్ళి ర్యాలీగా వెళ్ళి అన్ని అన్ని వార్డులు తిరిగి అక్కడ ఒక దగ్గర
ఈరోజు చివరి రోజు ఎలక్షన్ ప్రచారం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రేఖ, నా భార్య రేఖ వెంకటరెడ్డి అయిన నేను చెర్యాల గ్రామానికి నిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు అందించడానికి మీ ముందుకు వస్తున్నా. నిండు మనసుతోటి నన్ను ఆశీర్వదించండి. గ్రామ అభివృద్ధిని కోరుకోండి. గ్రామ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు నాకు నిండు మనసుతో ఓటేస్తారని, ఉంగరం గుర్తుపై ఓటేస్తారని తెలియజేస్తున్నా. ఇప్పటికే నా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే నేను చెప్తున్నానో చెర్యాల గ్రామానికి పదిహేను కోట్ల రూపాయల ప్యాకేజ్ తోటి, పదిహేను కోట్ల రూపాయల ప్యాకేజ్, మళ్ళొకసారి చెప్తున్నా, పదిహేను కోట్ల రూపాయల ప్యాకేజ్ తోటి చెర్యాల గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతాం. అదేవిధంగా మేమైతే మేనిఫెస్టో తెలియ తెలియజేసిన అన్ని అన్ని పనులు కూడా ఏదైతే ఈ మేనిఫెస్టో ఉందో ఇవన్నీ మేము క్లియర్ చేస్తామని చెప్పేసి గ్రామ గ్రామ సభాముఖంగా, గ్రామ చెవిడి ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా మేము మీకు మాటిస్తున్నా. తప్పకుండా ప్రజలు నన్ను నాకు బ్రహ్మరథం మమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు. నా భార్యను రేఖ వెంకటరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మరొకసారి వేడుకుంటూ, చెర్యాల గ్రామం అభివృద్ధి పదం అభివృద్ధి పదంలో నడవాలంటే ఉంగరం గుర్తుకు ఓటేయండి. ఎవ్వరు ఏ దానికి ప్రలోభాలు గురికాకండి. అరే అది అది ఇప్పుడు వస్తారు కొత్త కొత్త మనోడు, మన కులము, మన లెక్క ఏది కాదు. అందరం కూడా గ్రామస్తులమే. మంచి చెడు కార్యక్రమంలో అందరం పాల్గొంటాం. కాబట్టి గ్రామంలో ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మీరు ఇవ్వండి, మీకు అభివృద్ధి చేసి చూపిస్తా. నా వెనకాల పెద్ద మనుషులు ఉన్నారు, మా జగ్గారెడ్డి గారు ఉన్నారు, వారి సహాయ వారి అండదండలే నాకు బలం, ఏనుగంత బలం. తప్పకుండా మరొకసారి గ్రా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా, గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి నంబర్ వన్ స్థా నంబర్ వన్ స్థానంలో చేర్యాల గ్రామ పంచాయతీ ఉంచడానికి, రాష్ట్ర స్థాయిలో చేర్యాల పేరు చెప్పుకునే విధంగా పేరు నిలబెడతానని మీ ద్వారా మాటిస్తూ మరొకసారి ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి నాకు సంబంధించిన మా ప్యానల్కి సంబంధించిన వార్డు మెంబర్లు కూడా ఓటేసి వారి వారి గుర్తులకు ఓటేసి మాకు గెలిపించవలసిందిగా వేడుకుంటున్నా. ధన్యవాదాలు.